నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో ప్రభుత్వం కొలువు తీరి దాదాపుగా 14 నెలలుగా వస్తుంది. అయినా ఇప్పటి వరకు తెలంగాణలో కేబినెట్ విస్తరణ జరగడం లేదు. కానీ ఇప్పటికి కూడా ఒక క్లారిటీకి రావడం లేదు. సో పెద్ద ఎత్తున పోటీ ఉంది, 6 బెర్తులు ఖాళీలు ఉన్నాయి. అప్పట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా 12 మంది మంత్రులకు మాత్రమే ప్రమాణం స్వీకారం చేశారు. ఇక రేవంత్తో కలిసి మంత్రివర్గం 18 దాకా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా చేసుకునే వెసులుబాటు కూడా ఉంది. ఇక లెక్కలు చూసుకుంటే మరో 6గురికి మంత్రివర్గంలో ఛాన్స్ ఉంది. ఇక లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కొన్నాళ్ళు తెలంగాణ మంత్రివర్గ విస్తరణ వాయిదా వేశారు. ఎన్నికలు అయిపోగానే చేస్తారనే ప్రచారం జరిగింది. మరోవైపు ఈసారి కూడా తెలంగాణ మంత్రివర్గంలో పదవులు ఆశిస్తున్నటువంటి ఆశావాహుల లిస్టు చాలా పెద్దగా ఉంది. దీంతో కొంత ఆచితూచి Congress పార్టీ కొంత నిర్ణయం తీసుకుంటుంది. అయితే ఇప్పుడున్నటువంటి 12 మందిలో ఎవరికన్నా రేవంత్ ఉద్వాసన పలుకుతారా అనేది కూడా కొంత చూడాలి. అంటే కేబినెట్ విస్తరణేనా, కేబినెట్ పునర్వ్యవస్థీకరణ ఇప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఆల్ ఆఫ్ సడన్ ఢిల్లీకి రేవంత్ రెడ్డి పయనం అవటం, ఇప్పుడు క్యాబినెట్లో ఎవరెవరిని తీసేస్తారు, ఎవరిని ఉంచుతారు, ఎవరికి కొత్త అవకాశాలు కల్పిస్తారనే చర్చ విస్తృతంగా తెలంగాణ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. అంటే తెలంగాణ Congress లో పెద్ద ప్రకంపనలు సృష్టిస్తుంది. అంటే ఉన్నటువంటి వారిని తీసేసి కొత్త వారికి ఇవ్వడం అంత ఆషామాషి ఈజీ కాదనే సంగతి కూడా మనకు తెలిసింది. ఇప్పటికే రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా తెలంగాణలో కొంతమంది Congress పార్టీ నేతలు ఒకటవుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో త్వరలో చేపట్టబోయే మంత్రివర్గ విస్తరణపై ఇప్పటికే రాహుల్ గాంధీతో Cm Revanth Reddy ఢిల్లీలో చర్చలు జరపడం, ఇక్కడ నేతలు కూడా పెద్ద ఎత్తున గంపడు ఆశలు పెట్టుకున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. సో మొత్తంగా 14 నెలలుగా ఊరిస్తున్నటువంటి తెలంగాణ మంత్రివర్గ విస్తరణ పైన ఒక ఎండ్ కార్డు పడే సూచనలు త్వరలోనే కనిపిస్తున్నాయి. ఢిల్లీకి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాన ఎజెండా కేబినెట్ విస్తరణే అనేది ఇవాళ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దాంతో మరోసారి ఆశావాహుల్లో కొంత ఉత్కంఠ నెలకొంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిని కూడా మార్చినటువంటి అధిష్టానం కొంత చకచకా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ పైన కూడా ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో ఇప్పుడు ఖాళీ ఉన్నటువంటి 6 మంత్రి పదవులు కనుక ఒకసారి ఆశావాహుల జాబితా మనం ఒకసారి చూస్తే మంత్రి పదవులు ఆశిస్తున్నటువంటి వారిలో ప్రధానంగా సుదర్శన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, మదన్ మోహన్ రావు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, గడ్డం వివేక్, ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి నీలం మధు, శ్రీహరి ముదిరాజ్, బాలు నాయక్, రామచంద్రు నాయకులు ప్రధానంగా రేసులో కనిపిస్తున్నారు. మరోవైపు ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి అమీర్ అలీ ఖాన్, కోదండరాములు కూడా ఇవాళ క్యాబినెట్లో చోటు కోసం పెద్ద ఎత్తున ఆశిస్తున్నారు. ఇక మంత్రి మండలిలో అవకాశం దక్కనటువంటి వారికి నామినేటెడ్ పదవులు ఇచ్చి కొంత సంతృప్తి పరచాలని కూడా రేవంత్ ఇప్పటికే భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే మంత్రివర్గంలో రెడ్ల సంఖ్య ఎక్కువగా ఉంది. మరోవైపు బీసీలకు అండగా ఉంటామని చెప్పినటువంటి Congress పార్టీ బీసీ కులగణన కూడా చేసి కొంత ఆదర్శంగా నిలుస్తున్నటువంటి నేపథ్యంలో కొంత ఆచరించి చూపించాలనే ఒక నిర్ణయం తీసుకుంది. అందుకే ఈసారి విస్తరణలో కొంత బీసీ, ఎస్సీలకు కొంత అత్యధిక ప్రాధాన్యత దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళకు కూడా కేబినెట్ హోదా ఉన్నటువంటి ఏదైనా ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చే ఆలోచనలో రేవంత్ ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఆ దిశగా ఏఐసీసీ కొంత గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే కేబినెట్ విస్తరణ తర్వాయి ఉండే అవకాశం ఉంది. మొత్తంగా మంత్రివర్గ విస్తరణతో రేవంత్ పరిస్థితి కొంత ఒక ముందు నుయ్యి వెనుక గొయ్యిలాగా ఇవాళ విస్తరణ వ్యవహారం కొంత కనిపిస్తోంది. మొత్తం మీద రాహుల్ క్లారిటీ ఇస్తే ఖచ్చితంగా రేవంత్ మంత్రివర్గ విస్తరణ అతి త్వరలో ఉండే అవకాశం కనిపిస్తోంది. For more videos please watch hashtag.